పద్మా డివర్స్ పీపుల్ మీద సైన్ చేయడానికి ప్రాబ్లం ఏంటి పద్మా సూర్య బయటకెళ్ళాడుకోవోర్స్ కి రీజన్ ఏంటి వివేక్ నచ్చల ఈ ఫ్యామిలీ టైస్ నాకు నా అంబిషన్స్ మధ్య డిస్టెన్స్ పెరిగిపోతుంది పద్మ ఐఎమ్ నాట్ ఏబుల్ టు హ్యాండ్ దిస్ నచ్చకపోవడానికి ఏం చేశామే సరే నా గొడవ వదిలే పసు వాడేం చేశాడు పెళ్లి చేసుకుందామని తొందర పెట్టింది నేనా అప్పటికి వంద సార్లు అడిగాను నిన్ను పెళ్లి చేసుకోవాలంటే కలిసి ఉండాలన్న కోరిక కాదు ఒకరిని విడిచి ఒకరు బ్రతకలేనంత ఇష్టం అని ఏం చెప్పావు నువ్వు వివేక్ నిన్నే డోంట్ షౌట్ అప్పుడు నచ్చింది చెప్పా ఇప్పుడు ఇలా అనిపిస్తుంది తప్పేముంది ఆ డివోర్స్ పేపర్ మీద సెన్ చేయి నేను చేయను ఈ వయసులో వాడికి నాన్న చాలా అవసరం నాకు అవసరం లేదు వాడు ఫ్యూచర్ చెప్పుకోవడం అందుకే పంపించా లోపలికి రా అమ్మా నువ్వు నాన్న ఇప్పుడైనా మిస్ అయ్యవన్నీ ఎందుకు లోపలికి పద చెప్పమా ఎప్పుడైనా నన్ను వదిలేల్సింది నువ్వన్న హ్యాపీగా ఉండేదాన్ని ఇలాంటి వెధా మాటలు మాట్లాడేమంటే కొడతాను నిజం చెప్పనా నువ్వు మళ్ళీ చిన్నపిల్లాడు అయిపోతే బాగుండు ఎత్తుకుని పెంచాలండి నైన్ ఫైవ్ టూ వన్ జీరో సెవెన్ సిక్స్ ఫైవ్ వన్

హలో పేరు చెప్పావు మరి టైం అండ్ ప్లేస్ కూడా కన్ఫర్మ్ చేస్తే కలిసేద్దాం కదా నీలాంటి యంగ్ అండ్ బ్యూటిఫుల్ డాక్టర్స్ కోసం నా నెట్వర్క్లో మంచి నైట్ ప్యాకేజీలు ఉన్నాయి ఎన్నిసార్లు అయినా కాల్ చేసుకోవచ్చు హాయ్ ఆఫర్ నచ్చితే ఊహను నచ్చకపోతే ఊహను అంతేగాని చుట్టూ జనాలు ఉన్నారు కదా యాక్టింగ్ ఓవరాక్టింగ్ చేసామనుకో ఏదో రోజు నెట్వర్క్ ప్లేస్లో దొరుకుతావు అప్పుడు అరే జమిని చూసారా ఛాన్సే లేదు ఆయన ఎక్కడ పోలీస్ స్టేషన్ రా కన్ఫర్మ్ ఇంపాసిబుల్ నా ల్యాప్‌టాప్ పోయినప్పుడు కూడా నేను పోలీస్ స్టేషన్ కి వెళ్ళలేదు అరే ఇక్కడ రన్నింగ్ ట్రైన్ కాబట్టి సరిపోయింది లాప్టాప్ నా పరిస్థితి ఏంటి ఏరా జమిని ఛాన్సే లేదు హలో శైలు ఇక్కడ కొంతమంది రౌడీ వెదవాలు ఉన్నారు వాడు ఏం మాట్లాడుతున్నాడు వాడికి ఏమైనా తెలుసా ఫస్ట్ ఫిల్డ్ రైట్ దేర్ ఇలాంటి రౌడీ వెదవాన్ని ఉరి తీయాలి ఏంటి ఇప్పుడు ఆ అమ్మాయి ముంద రౌడీలను కొట్టి హీరో అయిపోదామనే ఛాన్సే లేదు ఇటు వాలకం చూస్తుంటే టర్నింగ్ లో స్లో అయినప్పుడు రన్నింగ్లో దీపెలా ఉన్నాడు మేడం వెళ్ళిపోయారంట ఇంకా మీకు హీరో అయ్యే ఛాన్సే లేదు పర్ఫెక్ట్ రా అదే కదా

ఇప్పటికైనా తెలుసుకున్నావా లేదా చెయ్యండి రాషన్ అయిపోయింది రా ఫ్యాషన్ ఏదో చెప్తున్నాం గుర్తు సార్ మీరు ఎంత గుర్తుంటారు నాకు కథ గుర్తొచ్చు మనం పోలీస్ స్టేషన్లో కలుస్తాం సార్ ఇంక గుర్తురాలేదా

మీరే సార్ మేడం వెళ్ళిపోక మొదలెట్టారు ఇందాక అమ్మాయితో ఉంది నేను అవును వీళ్ళని కొట్టింది వేరే వాడు కదా ఇప్పుడు వాళ్ళని కొట్టింది మీరే కదా కొట్టింది నేనే కానీ మేడంతో ఉంది వేరేవాడు కదా మేడంతో ఉన్నది వేరేవాడా మరి వాడ పరిచి కొట్టే సరే తప్పుకోరా తెలుసుకోండ్రా ఏం పిక్ తో తొక్క సార్ ఇద్దరు ఒకటే కదా సార్ ఆ విషయం నీకు తెలుసు నాకు తెలుసు మరి మేడంకి తెలిసే ఛాన్సే లేదన్నమాట బాబా యత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారు అర్థమైందిగా అర్థమైంది సార్ ఏమైంది ఈ దెబ్బలేంటి పూర్వజన్మ గుర్తొచ్చలా కుట్టాడమ్మా అప్పుడు తెలిసింది పోయిన జన్మలో నువ్వు నా చెల్లువని ఆ జన్మలో నీకు ఇష్టమైన పెళ్లి చేసినందుకే ఈ జన్మలో అది అలా పుట్టానని చేయరాట హెల్ప్ ప్లీజ్ ఈ రాఖీ కట్టి శాప విముక్తి చేయమ్మా నన్ను టీస్ చేశారని మిమ్మల్ని కొట్టాడా ఎవడా వాడు ఆడవడ నీకు కూడా తెలీదా యాక్చువల్లీ తెలీదు వాళ్ళు వీళ్ళు చెప్తే వినడమే గాని ఎప్పుడు చూడలేదు నీతో కొంచెం మాట్లాడాలి అలా కాఫీ తాగుతూ మాట్లాడుకుందామా మిమ్మల్ని చేసి చేశాడు కదా ఇన్విజిబుల్ మ్యాన్ తన పేరెనా తెలుసా పేరు చెప్ కొట్టరు కదండీ ఆ ట్రైన్లో రౌడీ వెదవాల్ని పూర్వ జన్మ గుర్తు వచ్చేదాకా కొట్టాడు అవునా నా భయం అదేనండి ఇలా మన ఇద్దర్ని దగ్గరగా చూస్తే నా పరిస్థితి ఏంటండి అసలే ప్రాణాలు అరచితిలో పెట్టుకుని బతుకుతున్నాను బట్ యట్ ఎక్సైక్ ఈస్ ఏంటి యూ వాట్ ఐ కెంట్ లైక్ మ్యాడ్నెస్ రుక్మణి దేవి కూడా శ్రీకృష్ణుడిని కనీసం చూడకుండా తన గురించి విన్నే ఇష్టపడిందంట ఫ్రమ్ ద టైం యూ ఆర్ ది అదర్ గై స్పోక్ టు బి అబౌట్ హిమ్ ఐమ్ నాట్ ఏబుల్ గెట్ ఎమ్ అవుట్ ఆఫ్ మై హెడ్ హిజ్ ఎర్ మై డ్రీమ్స్ హిజ్ ఎర్ ఎవ్రీ వేర్ అండ్ లైక్ నా వల్ల కాదండి అయినా ప్రపంచంలో ఏ ఏదోకి ఇలాంటి పరిస్థితి రాకూడదండి లోపలున్న ఎక్స్ప్రెషన్కి ఫేస్లో ఉన్న ఎక్స్ప్రెషన్ కి సంబంధం లేకుండా యాక్ట్ చేయటం చాలా కష్టం అండి ఐ కాంట్ యు నో ఉంటాడు ఐ మీన్ హైట్ సుమారు నా హైట్ ఉంటాడు అనుకుంటా ఇంచుమించు కలరే కదా హే మీ మీ వెనక ఒక గ్రీన్ షర్ట్ అతను మీరు నాతో మాట్లాడడం చూసి చాలా ఇరిటేట్ అవుతున్నాడు మీరు భయపడకండి నేనున్నాం కదా అతనే అని నాకు అని ఫీలింగ్ మీరు నా కోసం ఒకసారి చూసి కన్ఫర్మ్ చేస్తారా ప్లీజ్ అతనే కదా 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 కాదా మీరేదో హాట్ అయినట్టు ఉన్నారు ఐ ఐతే మీన్ దట్ హట్ అవుట్ అండ్ నేను ఎవరిని నేను ఎవరిని అవును ఎవరిని మీ రుక్మిణి వాడు కృష్ణుడు మరి నేను శశిపాలుడు అనుకోవచ్చు ఫస్ట్ ద టైం బింగ్ అంటే మీ కృష్ణుడి చేతిలో నా చావు కన్ఫామ్ అనమాట నీ భయం నాకు అర్థమైంది నా వెంట పడితే చంపేస్తాడనే కదా ఏంటది నీకు రాఖీ కట్టేస్తాను బ్రదర్ అని పిలుస్తాను ఇంకా ఏం మాట్లాడుతున్నావు ఇలాంటి తెలుసు నువ్వు నిన్ను వాడిని కలిపే బాధ్యత నాది ఆ నన్ను వచ్చినప్పుడు కాల్ చేస్తా మీరు బయలుదేరండి ముందు ప్రామిస్ నంబర్ ఫ్రాడ్ ఇప్పుడు వైశాలి కాళ్ళు పట్టుకుని నిజం చెప్పడం తప్పించి వేరే దారే లేదు అని అవసరం అయితే అమ్మాయి కాళ్ళు పట్టుకుందాం అని వైశాలి కాలేజ్కి వెళ్ళాను కానా శ్రవణ్ గడి ప్లాన్ మొత్తం మార్చేసేటే శ్రావణ ఎవరు ఈడీ ఎక్కడ నుండి వచ్చాడు మధ్యలో ఆపిబోలా దూసరా